అనామిక రుద్రాణి వేసిన ప్లాన్ని తిప్పికొట్టి రాజ్కి అవార్డు వచ్చేలా చేసిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామిక రుద్రాణి వేసిన ప్లాన్ని తిప్పికొట్టి రాజ్కి అవార్డు వచ్చేలా కావ్య ఏం చేసింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎక్స్పోకి అయితే అందరూ కూడా వచ్చేస్తారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ కూడా వచ్చి రిజల్ట్ కోసం చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. రిజల్ట్స్ చెప్పే సమయం రానే వస్తుంది. ఇంకా అక్కడ నామినీస్ అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళు పంపించిన డిజైన్స్ అన్నీ కూడా చూస్తారు. ఇంకా డిజైన్స్ చూసేసరికి రాజ్ అయితే ఆ డిజైన్స్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి డిజైన్స్ ఎవరివి అని చెప్పి అనుకుంటూ ఉండి పైకి లేచేసరికి వెంటనే రాజ్ చేతిని కాస్త సుభాష్ పట్టుకుంటాడు. ఏమైంది డాడీ ఆ డిజైన్స్ అని చెప్పాను కానీ తర్వాత చెప్తాను, కొంచెం సైలెంట్గా ఉండు అని చెప్పాను కానీ సరే అని సైలెంట్ అయిపోతాడు. డిజైన్స్ అన్నీ కూడా చూపించేసరికి అక్కడ అంతా కూడా బెస్ట్గా ఉన్న డిజైన్స్ కాస్త రాజ్వి అటు సామంత్వి, ఎందుకంటే రెండు కూడా కావ్యే వేస్తుంది కాబట్టి. ఇంకా అలా డిజైన్స్ అలా ఉండేసరికి సరే అని ఇంకా ఒక్కొక్కటిగా చూసుకుని గత 10 సంవత్సరాల నుంచి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే ఈ అవార్డు రావడం జరుగుతూ వచ్చింది. కానీ ఈసారి ఎవరు పోటీలో విన్ అవుతారనేది చెప్పుకోలేకపోతున్నాం. ఎందుకంటే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ రెండు కంపెనీస్ కూడా పోటీ పడుతున్నాయి. ఒకరికి మించిన డిజైన్స్ మరొకరు వేసి తీసుకొచ్చారు. డిజైన్స్ అనే కాదు, ఈ పోటీ వీళ్ళిద్దరికీ మధ్య పోటీని ఇస్తుంది. ఎవరు విన్ అయితే వాళ్ళు మొదటి స్థానంలో, తర్వాత వాళ్ళు సెకండ్ స్థానంలో ఉండే అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా అలా చెప్పేసరికి రాజుకి ఏమీ అర్థం కాదు. అసలు ఈ డిజైన్స్ ఎవరు మార్చారు? నేను నైట్ అంతా కష్టపడి చేసిన డిజైన్స్ ఇవి కాదు కదా, మరి నా డిజైన్స్ ఎలా మారిపోయాయి అని రాజు ఆలోచిస్తూ ఉంటాడు. డాడ్ అని చెప్పనేసరికి ఒక్క నిమిషం రాజ్, విన్నర్ని అనౌన్స్ చేసేంత వరకు కూడా నువ్వు అసలు మాట్లాడొద్దు అని చెప్పనేసరికి సరేనని ఇంకా విన్నర్ని కాస్త అనౌన్స్ చేస్తారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే వచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనామిక సామంతు. ఇటు రుద్రాని కూడా షాక్ అయిపోతుంది. ఏంటత్తా, రాజు పోటీలో గెలుపొందితే నీ ముఖంలో సంతోషం ఉంటుంది, క్లాప్స్ కొడతాను అని చెప్పావు, మరి ఇప్పుడేంటి అలా డల్ అయిపోయావు? రాజ్కి అవార్డు రావడం నీకు ఇష్టం లేదా ఏంటి? ఒక్కసారిగా అలా షాక్ అయిపోయావు. రాజుని పైకి నించోమని చెప్పింది నువ్వే కదా అని చెప్పనేసరికి అవునవును నిజమే నిజమే, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా అప్పుడైతే క్లాప్స్ కొడుతుంది రుద్రాని. వెళ్ళు రాజ్ వెళ్ళు అని చెప్పనేసరికి రాజ్ అయితే వెళ్తాడు.
వెళ్ళిన తర్వాత కావ్య కూడా రాజ్ వంక అలా చూస్తూ ఉంటుంది. నేనే డిజైన్స్ ఇచ్చానన్న విషయం ఈయనకి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ కావ్య అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. రాజ్ అయితే స్టేజ్ మీదకి వెళ్ళి కంగ్రాచులేషన్స్ మిస్టర్ రాజ్, గత 10 సంవత్సరాల నుంచి మీరే నెంబర్ 1 స్థానంలో ఉండి మీ కంపెనీ గొప్ప కంపెనీ అని గొప్ప డిజైన్లు ఇస్తుంది, మంచి అందరికీ కూడా మంచి ప్రోడక్ట్ని అంటే మంచి వస్తువుల్ని అందిస్తుంది అని గుడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుందని మరొక్కసారి నిరూపించారు అని చెప్పి ఇంకా అక్కడ చెప్తూ ఉండేసరికి thanks అని చెప్పి రాజు మనసులో మాత్రం ఆందోళన అలానే ఉంటుంది. అసలు డిజైన్స్ ఎవరు మార్చారు, ఎవరు మార్పించారు అని కంగారు కంగారుగానే చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య అయితే సుభాష్ వంక చూస్తూ ఉండేసరికి ఏం కంగారు పడకు, నేను ఉన్నాను కదా అన్నట్టుగా సుభాష్ సైగ చేస్తూ ఉంటాడు. రాజ్ అవార్డు అందుకుంటాడు, కిందకి వస్తాడు. వచ్చేసరికి అందరు కూడా కంగ్రాచులేషన్స్ రాజ్ గారు అని చెప్పి అందరూ కూడా రాజ్ చుట్టూ గుంపుగా ఉంటారు. ప్రతి సంవత్సరం మీకే వస్తుందని తెలిసి కూడా మేము పోటీ చేస్తున్నాం, మా పిచ్చి కాకపోతే అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఏం కాదు, మీకు కూడా వచ్చే అవకాశం ఉంది కదా అనగానే మీరుండగా మాకెలా వస్తుందండి, మాకు రాణిస్తారా ఏంటి అనుకుంటూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నవ్వుకుంటూ ఉంటారు. రాజ్ ముందుకు వెళ్ళి ఇటు సుభాష్తో మాట్లాడదామంటే అవకాశం లేకుండా పోతుంది. అసలు ఆ డిజైన్స్ ఎవరు మార్చారు, ఎందుకు మార్చారు అని చెప్పి పోనీ సుభాష్ని అడగకపోయినా శృతినైనా అడుగుదామని ముందుకు అడుగులు వేద్దామనుకుంటుంటే అవకాశం లేకుండా పోతుంది. ఇంకా కావ్య అయితే చూసి చూసి ఇంకా సురేష్ గారు ఇంకా నేను వెళ్ళొస్తాను, నాకు ఆలస్యం అయిపోతుంది అంటూ సురేష్కి ఒక మెసేజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత రాజ్ అయితే అవార్డు మొత్తం తీసుకున్న తర్వాత నేరుగా సుభాష్ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి డాడ్ అనగానే ఇక్కడ ఏం మాట్లాడొద్దని చెప్పానా, సైలెంట్గా ఉండు అని చెప్పనేసరికి సరే డాడ్ అని చెప్పి ఇంకా అక్కడ అంతా తీసుకున్న తర్వాత భోజనాలు చేసి వెళ్ళండి అని చెప్పాను. కానీ అందరూ కూడా చాలా సంతోషంగా లంచ్ కంప్లీట్ చేసి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రాజ్కి ఆరాటం ఆగదు. ఇక్కడ సుభాష్ని అడిగే లోపే శృతి అయితే నా అరుపులకైనా భయపడి చెప్పేస్తుంది కదా అని డాడ్ చిన్న ఫోన్ కాల్ మాట్లాడుకోవాలి అని చెప్పి ఇంకా రాజ్ కార్ ఎక్కకుండా అయితే పక్కకు వెళ్ళి శృతికి ఫోన్ చేస్తాడు. శృతి అని చెప్పనేసరికి సార్ చెప్పండి, మనకే మొదటి స్థానం వచ్చిందంట కదా, ఇప్పుడే న్యూస్లో చూశాను అని చెప్పనేసరికి అది కాదు, నేను రాత్రి ఇచ్చిన డిజైన్స్ ఇవి కాదు కదా అని చెప్పనేసరికి అది అది సార్ అది అని చెప్పనేసరికి చెప్పు శృతి, నేను ఇచ్చిన డిజైన్లు ఇవి కాదు కదా అని చెప్పనగానే కాదు సార్ అని చెప్పనేసరికి మరి కాకుండా నేను ఇచ్చిన డిజైన్లు ఏం చేశావు, ఈ డిజైన్లు ఎందుకు పెట్టావు అని చెప్పనేసరికి ఏమో ఎలా అయితే ఏముంది సార్, మీకు మొదటి బహుమతి వచ్చింది కదా సార్, అదే కదా మనకు కావాల్సింది, మన కంపెనీ ఏ నెంబర్ 1 స్థానంలో నిలిచింది కదా సార్ అని చెప్పనేసరికి, అది కాదు నాకు కావాల్సింది, నేను పెట్టిన డిజైన్లని ఎవ్వరు మార్చారు అని చెప్పనేసరికి కావ్య మేడం సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. కళావతినా? కళావతి నీకెప్పుడు కాంటాక్ట్ అయింది? అసలు నీకు కళావతి డిజైన్లు ఎప్పుడు ఇచ్చింది? నేను ఇచ్చేటప్పటికే మినిమం 12 o'clock అయింది కదా. అది సార్ అని చెప్పాను కానీ చెప్పు, ఆ టైం వరకు నువ్వు ఉన్నావు, మరి ఆ తర్వాత డిజైన్లు ఎలా మారాయి, కావ్య ఎలా ఇచ్చింది అని చెప్పనేసరికి కావ్య మేడం మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి కాల్ చేశారంట సార్, అక్కడికి ఎవరు డిజైన్లు ఇవ్వలేదని చెప్పనేసరికి కావ్య మేడం డిజైన్స్ వేశారంట. వెంటనే సార్ వేసిన డిజైన్స్ నాకు పంపించమని మేడం అడిగేసరికి మీరు వేసిన డిజైన్స్ కాస్త పంపించడంతో ఇవి వద్దు, నేను డిజైన్స్ పంపిస్తాను, అవి మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్కి పంపించమని చెప్పారు సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అసలు ఈ డిసిషన్ ఎందుకు తీసుకున్నారు అని చెప్పాను కానీ రాజ్ అని పక్కనైతే సుభాష్ పక్కన నిలబడతాడు. డాడ్ అని చెప్పాను కానీ నేనే చెప్పాను, కావ్య నాకు ఫోన్ చేసి అడిగింది, నువ్వు వేసిన డిజైన్లకి కావ్య వేసిన డిజైన్లకి చాలా డిఫరెన్స్ ఉంది, అందుకని నువ్వు వేసిన డిజైన్లు మళ్ళీ నెంబర్ 1 స్థానంలో నిలబడతాయో నిలబెట్టవో అన్న భయంతోనే కావ్య వేసిన డిజైన్లకి నేనే పర్మిషన్ ఇచ్చాను. అప్పుడే కావ్య శృతికి డిజైన్స్ పంపించి మ్యానుఫ్యాక్చరింగ్కి పంపించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే ఇప్పుడు కావ్య వేసిన భిక్షతో నేను గెలిచానా అని చెప్పాను కానీ చూడు రాజ్, భార్యాభర్తల మధ్య భిక్షలు అలాంటివేమీ ఉండవు. మీ మమ్మీని నేను తప్పు చేసి మీ మమ్మీని దూరం చేసుకున్నాను, నువ్వు ఏ తప్పు చేయలేదు, కావ్య కూడా తప్పు చేస్తే మనిషి కూడా కాదు, నువ్వే కావాలని కావ్యను దూరం చేసుకుంటున్నావు. అసలు కావ్య ఇదంతా ఎందుకు చేసిందో తెలుసా? కావ్య తెలియకుండానే ఒక వ్యూహంలో చిక్కుకుంది, అందుకోసమనే మన కంపెనీకి నష్టం కలగకూడదన్న ఉద్దేశంతో కావ్య ఇలాంటి పని చేసింది అని చెప్పనేసరికి అసలు ఏం జరిగింది అని చెప్పనగానే ఇంకా కావ్య డిజైన్లు ఇవ్వడానికి అనామిక వాళ్ళ కంపెనీకి వెళ్ళినప్పుడు అక్కడ డిజైన్లు ఇచ్చేసి వచ్చేసేటప్పుడు వెంటనే కావ్య అక్కడైతే తన ఫోన్ మర్చిపోవడంతో మళ్ళీ వెనక్కి వెళ్తుంది. వెళ్ళేసరికి అనామిక, సామంత్, సురేష్ ముగ్గురు కూడా మాట్లాడుకోవడం కావ్య వింటుంది. అంటే కావాలనే వీళ్ళు నన్ను చిన్న కంపెనీ అని చెప్పి కంపెనీలో జాయిన్ చేసి మా కంపెనీని దెబ్బతీయాలని చూస్తున్నారు, ఆ విషయం తెలియక నేను డిజైన్లు ఇచ్చేశాను అని చెప్పి ఇచ్చిన డిజైన్లు వెనక్కి తీసుకోవడం కుదరదు కాబట్టే కావ్య మన కంపెనీకి డిజైన్లు వేసింది అని చెప్పి సుభాష్ అయితే చెప్తాడు. ఇంకా రాజు సరే అని ఇంటికి బయలుదేరిపోతాడు. ఇంకా కావ్య అయితే కిందకి వెళ్ళిపోతుంది. అనామిక వాళ్ళు కిందకి వచ్చేస్తారు. సారీ సామంత్ అని చెప్పాను కానీ అనామిక అని చెప్పి పిలిచేసరికి ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. ఏంటి మీరు గెలవాల్సింది పోయి నా భర్త ఎలా గెలిచాడు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎలా నెంబర్ 1 స్థానంలో నిలిచింది అనుకుంటున్నావా? నువ్వు చేసినట్టే నేనేమీ ఫ్రాడ్లు చేయలా. నువ్వైతే ఫ్రాడ్ చేసి చిన్న కంపెనీ అని చెప్పి నన్ను మోసం చేసి మరీ నా దగ్గర డిజైన్లు తీసుకున్నావు కదా. నువ్వు గెలుపొందుదాం అనుకున్నావు, కానీ అక్కడ న్యాయమే గెలిచింది, నీతే గెలిచింది. 10 సంవత్సరాలుగా నా భర్తే నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఇప్పుడు మీరు వచ్చి నువ్వేదో కుట్ర చేసేసి నన్ను మాయ చేసి మభ్యపెట్టి ఇంకా డిజైన్లు గీసేసుకుంటే నువ్వు ఫస్ట్ మొదటి స్థానంలోకి వచ్చేస్తావా? కంపెనీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీయే గత 10 సంవత్సరాలుగా నెంబర్ 1 స్థానంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. ఇంకెప్పుడు నా భర్త కంపెనీకి పోటీగా వెళ్ళకు. బై టు బై నీకు మరొక విషయం చెప్తున్నాను సామంత్, అనామికతో పెట్టుకుంటే ఎవరైనా సరే నేల నాకించేస్తుంది. డబ్బే సర్వస్వం, డబ్బు కావాలి. వాళ్ళ అమ్మ వాళ్ళు బోల్డ్ అప్పులు చేసి డబ్బు తీసుకుంటారు. మా కళ్యాణ్ పూర్తిగా మెళ్ళో తాళి కట్టకముందే 2 కోట్ల రూపాయలు మింగేశారు వాళ్ళు. పైగా మేము కట్నం ఇవ్వలేదని కట్నం కోసం వేధిస్తున్నామంటూ కంప్లైంట్లు కూడా ఇచ్చింది. ఇదేమన్నా మామూలుది అనుకుంటున్నావా? దీని మాటలు నమ్మి నీ పరువుని నీ ఇంటి పరువుని పోగొట్టుకోకు అని చెప్పి ఇంకా కావ్య అయితే వార్నింగ్ ఇచ్చేసరికి ఏ కావ్య అని చెప్పాను కానీ మూసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి, నువ్వేంటి నాకు చెప్పేది వెల అని చెప్పి గసిరేసరికి చూస్తాను నీ ఎంత చూస్తాను, ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టనను కానీ నువ్వు నన్ను ఏం చేయలేవులే కానీ వెళ్ళు అని చెప్పి ఇంకా కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ కావ్య అల్లుడు గారు వచ్చారా అని చెప్పాను కానీ అల్లుడు గారు వచ్చారు, మొదటి స్థానంలో నెంబర్ 1 స్థానంలో కూడా నిలిచారు, సంతోషమే కదా అని చెప్పాను కానీ నీతో ఏం మాట్లాడలేదా, కాపురానికి రమ్మని అనలేదా అని చెప్పాను కానీ చూడమ్మా మీ అల్లుడు గారు నన్ను కాపురానికి రమ్మని చెప్పరు, నాతో ఏమీ మాట్లాడరు, పక్కన రుద్రాని ఉండగా అస్సలు మాట్లాడరు, ఎప్పటికీ కూడా మేమిద్దరం కలుస్తామని అనుకోవడం నీ భ్రమ, ఇంకా దాని మీద హోప్స్ వదిలేసుకుని నువ్వు నార్మల్గా మామూలుగా ఉంటే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా కనకమైతే వీళ్ళిద్దరూ ఎప్పటికి కలుస్తారో ఎప్పుడు ఒకటవుతారో ఏంటో, కలవక కలవక ఒకటయ్యారు కదా, సంతోషంగా ఉన్నారు కదా అనుకుంటే మళ్ళీ ఇదొక చిక్కొచ్చి పడిపోయింది అని చెప్పి ఇంకా కనకమైతే అనుకుంటుంది. మరి కావ్యరాజులు ఎప్పుడు ఒకటవుతారు? ఎప్పటికైనా రాజు కావ్య గురించి తప్పుగా అర్థం చేసుకోవడం మానేసి కావ్యను అర్థం చేసుకుని కాపురానికి తీసుకువెళ్తాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.